నమస్తే, welcome to TV4 Telugu news. Raviteja విద్యా సంస్థల విజయ దుందుభేరి. రవితేజ విద్యా సంస్థల వారి 2024-25 పరీక్ష ఫలితాలపై మరియు విద్యా సంస్థ విజయాలు 25/4/2025 ఈ సంవత్సర విద్యా ఫలితాల్లో జి తేజస్విని 577, కె వేదవతి 576, జె లోకేష్ కృష్ణ 572, బి మోక్షిత 568, 20 మంది విద్యార్థుల్లో 14 మంది విద్యార్థులు 500కు పైబడి మార్కులతో విజయభేరి మోగించారు. ఈ క్రమంలో పిల్లల తల్లిదండ్రులు, సిబ్బంది, స్కూల్ యాజమాన్యం పిల్లలను అభినందించారు. అడ్మిషన్స్ ప్రారంభమై వివరాలకు స్కూల్ ని సంప్రదించగలరు. రవితేజ ఒలింపియాడ్ IIT campus, Mangalam, BTR colony, second line. ఆసక్తి ఉన్న తల్లిదండ్రులు త్వరపడండి. మీ పిల్లల భవిష్యత్తుకి మా స్కూల్ యాజమాన్యం భరోసా ఇస్తుందని పాఠశాల యాజమాన్యం తెలియజేసింది.
577 మార్కులతో తేజస్విని, 576 మార్కులతో వేదవతి పాఠశాల ఫస్ట్, సెకండ్ ర్యాంకులతో పాటు ఉన్నటువంటి 20 మంది విద్యార్థులలో 14 మంది విద్యార్థులు 500 పైబడి మార్కులు సాధించి మా యొక్క పాఠశాల అభివృద్ధిని వాళ్ళు ఇనుమడింప చేసినందుకు మా విద్యార్థులకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఒలింపియాడ్ పరీక్షల యందు ప్రైమరీ విద్యార్థులు బంగారు పతకాలతో పాటు క్యాష్ అవార్డ్స్, బుక్స్ అవార్డ్స్ సాధించినారు. అలాగే జాతీయ స్థాయి పరీక్ష అయినటువంటి ఐఐటి పరీక్షల్లో 12 మంది విద్యార్థులు బంగారు పతకాలని సాధించి జాతీయ స్థాయిలో మా యొక్క పాఠశాల కీర్తి పతాకాన్ని వాళ్ళు చాటి చెప్పారు. ఈ అందరికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ పరిణామంలో పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఇంగ్లీష్లో వాళ్ళు అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి ప్రయత్నాన్ని మేము ముమ్మరంగా ప్రయత్నిస్తున్నాము. దీంతో పాటు పిల్లలు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా వాళ్ళు సులభంగా రాయగలిగే విధంగా వాళ్ళకి సిబిఎస్ఈ కరికులంతో పాటు ఒలింపియాడు, ఐఐటి అని ప్రత్యేక తరగతులు కూడా నిర్వహిస్తూ విద్యార్థుల అభివృద్ధికి మేము నిరంతరము కృషి చేస్తున్నాము. ఈ సందర్భంగా మాకు సహకరించినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకైతేమి, మీడియా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, వాళ్ళకందరికీ కూడా నేను ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరము మా పాఠశాల చాలా తక్కువ సీట్లు మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. దీన్ని కూడా మేము కొంత ముందు వచ్చిన వాళ్ళకి కొంత డిస్కౌంట్స్తో పాటు అడ్మిషన్స్ ఇచ్చి మా వల్ల అయినటువంటి చేయగలిగినటువంటి పేద విద్యార్థులను అయితేమి వీళ్ళందరికీ కూడా మంచి విద్యాబోధన అందించి దేశ ప్రగతికి మా వంతు కృషి చేయడానికి మేము సదా సిద్ధంగా ఉన్నాము. ఈ అవకాశం కల్పించినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు మరోసారి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.